ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. అటు ఇటు అనే సందేశానికి మరోసారి మిమ్మలను ప్రేమతో ఆహ్వానించుచున్నా. నేటి ధ్యానము కొరకు రాజుల రెండవ గ్రంథము రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము ఆఖరి వాక్యాన్ని చదువుదాం. అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగా అది ఇటు అటు విడిపోయినందున ఎలీషా అవతలి ఒడ్డునకు నడిచిపోయెను. ప్రియులారా, ఇటు అటు అనే సందేశానికి సంబంధించిన రెండవ భాగంలో ఈరోజు యొర్దాను నది ఇటు అటు విడిపోవుటను గురించి ధ్యానం చేద్దాం. చదవబడిన లేఖన భాగంలో ఏలియా దుప్పటిని పొందిన ఎలీషా ఆ దుప్పటితో యొర్దాను నీటిని కొట్టాడు. యొర్దాను ఇటు అటు విడిపోయినది, మధ్యలో ఆరిన నేల ఏర్పడింది. ఎలీషా అవతలకి వెళ్ళి తన పరిచర్యను ప్రారంభించాడు. యొర్దానును విడగొట్టి అవతలకు వెళ్ళినప్పుడే ఎలీషా పరిచర్య ప్రారంభమైనది. బైబిల్ గ్రంథంలో యొర్దానుకు చాలా ప్రాధాన్యత ఉన్నది. యొర్దాను అతి వడిగా ప్రవహించే నది. యిర్మీయా గ్రంథము పన్నెండవ అధ్యాయము ఐదవ వచనములో యొర్దాను ప్రవాహముగా వచ్చినప్పుడు నీవేమి చేయుదువు అనే ప్రశ్నను మనము చూస్తాం. అంటే యొర్దాను ప్రవాహముగా వచ్చినప్పుడు మనుషులకు ప్రమాదం ఏర్పడుతుంది. ప్రియులారా, యొర్దాను గంటకు నలభై కిలోమీటర్ల వేగముతో ప్రవహించే నది. మరొక విచిత్రం ఏమిటంటే యొర్దాను నది కొన్ని చోట్ల నాలుగు అడుగుల లోతే ఉంటది, మరి కొన్ని చోట్ల ఇరవై అడుగుల లోతు వరకు ఉంటది. నాలుగు అడుగుల లోతు గల ప్రదేశాలలో అధికమైన పొదలు ఉంటాయి. ఆ పొదలలో నుండి సింహాలు ఇశ్రాయేలు భూభాగంలోనికి వచ్చేస్తాయి. యిర్మీయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదవ వచనములోను, యిర్మీయా గ్రంథము యాభై అధ్యాయము నలభై నాలుగవ వచనములోను యొర్దాను ప్రవాహములో నుండి సింహములు వచ్చు విషయాన్ని మనం చూస్తాం. చిరకాలము నిలుచు నివాసమును పట్టుకొనవలెనని శత్రువులు యొర్దాను ప్రవాహము నుండి సింహము వలె వచ్చుచున్నారు. ప్రియులారా, యొర్దాను మనకెదురయ్యే ఆటంకములకు, శ్రమలకు, శోధనలకు సాదృశ్యముగా ఉంది. అరణ్య జీవితమునకు ముగింపుగాను, క్రీస్తులో మనము పొందే నూతన జీవితానికి ప్రారంభముగాను ఉన్నది. ఎలీషా యొక్క పరిచర్య యొర్దాను విభజన తర్వాతే ప్రారంభమైనట్టు మన జీవితాల్లో కూడా మనకెదురయ్యే శోధనలు, మనకెదురయ్యే పాప బంధకములను వీడినప్పుడే క్రీస్తులో నూతన జీవితాన్ని మనం సంతరించుకోగలం. యొర్దాను పొదలలో నుండి వచ్చే సింహములు భయపెట్టినట్లు శోధనలు, కష్టాలలో సాతానుడు మనలను భయపెట్టి మనలను పాపములో ముంచివేస్తాడు. అందుకొరకు యొర్దాను మన జీవితంలో విడిపోవలసిన అవసరత ఉన్నది. అయితే యొర్దాను ఎట్లు విడిపోతుంది? ఇక్కడ నేను రెండు విషయాలు మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. చరిత్రలోనికి వెళ్ళి చూస్తే యెహోషువ నాయకత్వంలోని ఇశ్రాయేలీలు కూడా యొర్దాను విడిపోగా ఆరిన నేలను నడిచి కనానును స్వతంత్రించుకున్నారు. అక్కడ యెహోషువ నాయకత్వములో యొర్దాను ఎట్లు విడిపోయినది అంటే, దేవుని నిబంధన మందసమును మోసే యాజకుల అరికాళ్ళు యొర్దాను ప్రవాహమునకు తగిలినప్పుడు యొర్దాను విడిపోయినది. క్రీస్తును మోసేవారే ఈ లోకపు యొర్దానును అధిగమించగలరు, ఈ లోకపు శోధనలను దాటి ముందుకు పోగలరు. రెండవదిగా ఇక్కడ ఎలీషా యొర్దానును దాటాడు. ఎలీషా అయితే అతడు పొందుకున్న దుప్పటిని యొర్దాను నీటిపై కొట్టి యొర్దానును విడగొట్టాడు. ఇక్కడ దుప్పటి పరిశుద్ధాత్మ అభిషేకమునకు సాదృశ్యము. మనము పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు ఆ పరిశుద్ధాత్మ అభిషేకము ద్వారానే పాపపు శోధనలు అనే యొర్దానును విడగొట్టి మనము దాటి ముందుకు పోగలం. అభిషేకపు దుప్పటి పొందిన ఎలీషా యొర్దాను దగ్గరికి వచ్చి ఆ యొర్దాను ప్రవాహమునకు భయపడకుండా ఆ యొర్దాను నీటిపై ఆ దుప్పటితో కొట్టి యొర్దానును దాటి అవతల ఎదురు చూస్తున్నటువంటి శిష్యుల యొక్క దృష్టిలో అతడు దేవుని అభిషేకము పొందిన వాడిగా గుర్తించబడ్డాడు. ప్రియులారా, పాపములో పడిపోతే మనము దేవుని బిడ్డలుగా గుర్తించబడము. పాపమును అధిగమించినప్పుడు, పాపపు శోధనలను దాటినప్పుడే మనము దేవుని బిడ్డలుగా గుర్తించబడతాం, దేవుని చేత వాడబడతాం. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, నీ జీవితంలో యొర్దాను విడిపోయినదా? అనగా పాప బంధకాలు తెగిపోయినయా లేదా? నీవు క్రీస్తును మోసేదానవుగా, మోసేవాడవుగా ఉండు. క్రీస్తు యొక్క అభిషేకమును పొందుకో, నీవు యొర్దానును విడగొట్టగలవు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. యొర్దాను అనే పాపపు బంధకములను విడగొట్టి విజయవంతమైన జీవితాన్ని మా వీక్షకులు పొందుకొనుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.